Telugu బుల్లితెరలో ఎన్నో సీరియల్స్లో నటించి చాలామంది ప్రేక్షకులకి సుపరిచితమయ్యారు రోహిత్ మరియు మరీనా. తెలుగులోని టాప్ రియాలిటీ షో బిగ్ బాస్లో పార్టిసిపేట్ చేసిన తర్వాత ఇంకా మంచి ఆపర్చునిటీస్ని అందుకుంటున్నారు రోహిత్ గారు. ఎంతో ఆనందంగా తన ముద్దుల కూతురు టియారాకి తన సినిమా పోస్టర్లని చూపించుకుంటున్న రోహిత్ గారి వీడియోని మనందరితో పంచుకున్నారు మరీనా గారు. పోస్టర్పై తన తండ్రిని చూసి ఎంతో ఆనందంగా కేరింతలు కొడుతుంది తమ కూతురు టియారా. తన సినిమాని మొదటిసారి తన కూతురికి చూపించి ఎంతో ఆనందపడుతున్న రోహిత్ మరీనాల బ్యూటిఫుల్ వీడియో మీరందరూ కూడా చూసి ఎంజాయ్ చేసేయండి. ఈ బ్యూటిఫుల్ ఫాదర్ డాటర్ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. సినిమా పిచ్చోళ్ళు ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.